హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
ఏంటి వీడియో స్టార్టింగ్ ఇట్లా చూపిస్తున్నాను స్లిప్ అది అనుకున్నారు, ఏం లేదండి. చక్కగా మంచి కస్టమైజేషన్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా మనం చుట్టూ తిరగకుండా హ్యాపీగా వాళ్ళే ర్యాపిడో అది బుక్ చేసి మనకి నచ్చిన డిజైన్స్లో అతి తక్కువ ధరల్లో మంచిగా అయితే స్టిచ్ చేసి ఇస్తారు. అది ఏంటి, ఎక్కడ, డీటెయిల్స్ మొత్తం కూడా వీడియో అయితే షేర్ చేస్తాను. హ్యాపీగా చూడండి. ఇట్లా టీమ్ వైజ్ కానీ మంచి డిజైనర్ బ్లౌజ్ కానీ ఇట్లా టీమ్ అప్ ఏవి కావాలన్నా అందరికీ అందుబాటు ధరల్లో అంటే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే స్టిచ్చింగ్ ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
Welcome back to channel. Sorry, actual ఏంటంటే ఒక మంచి కస్టమైజేషన్ వీడియో అయితే తీస్తున్నానండి. మనకి ఏంటంటే ఇటు నెహ్రూ నగర్ main road ఉంటుంది కదా, సో అటు సైడ్ గేట్ నుంచి ఇలా రావచ్చు. అండ్ then ఇటు సైడ్ వచ్చేసరికి మనకి సంజీవ్ నగర్ గేట్ కూడా వస్తుంది. సో ఆ గేట్ సీతారాం నగర్ గేట్. సో ఈ గేట్ నుంచి వచ్చినా కూడా మనకి సెంటర్ లోని ఇక్కడ వీళ్ళ customization and ready to wear collection కూడా ఉంటుందండి. ఫుల్ ఆఫ్ మీరు అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Kalyani ladies tailor అని ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మీకు full address, details, contact number అది కూడా ఉంటుంది. అంటే వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి కస్టమైజేషన్ ప్రాసెస్ ఉంటుంది, రెడీ టు వేర్ ఉంటుంది. అలాగే డోర్ డెలివరీ సర్వీస్ అంటే మీకు ఏమైనా కావాలి అనుకున్నట్లయితే హ్యాపీగా వాళ్ళే వచ్చి పిక్ చేసుకొని మీకు ఆర్డర్స్ అది కూడా బుక్ చేసుకుంటారు. అంటే స్టిచ్చింగ్ పర్పస్ కానీ డిజైనింగ్ అది కూడా. సో వీళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ మనం ప్రీవియస్ గా కలెక్షన్ అయితే షేర్ చేసాము. అండ్ ఈ రోజు ఏంటంటే అసలు అంటే కొంచెం గ్యాప్ తీసుకున్నాం. అయితే customization process and ready to wear collection కింద అట్లాగే సారీస్ అది కూడా అయితే తీసుకొచ్చారు ఆల్మోస్ట్. సో అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ఎలా ఉంటది అనేది కూడా మనం ఏంటంటే వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. ఎవరు ఎక్కడ స్కిప్ అవుట్ చేయొద్దు. అది ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ కూడా అయితే హ్యాపీగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫస్ట్ వచ్చేసరికి మనకి మంచి రెడీ టు వేర్ బ్లౌజెస్ కూడా ఉంటది. లేదా ఈ ప్యాటర్న్ లో మీకు కావాలి అంటే వాళ్ళే స్టిచ్ చేయిస్తారు. సో అసలు డీటెయిల్స్ అంటే వాళ్ళ పికప్ సర్వీస్ అది కూడా ఎలా ఉంటది అన్నది వాళ్ళని ఒకసారి అయితే అడిగేద్దామండి. అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్ అంటున్నారు కదా, సో అది అంటే మీరు ఎలా తీసుకెళ్తారు ఇప్పుడు కస్టమర్ నుంచి డైరెక్ట్?
ర్యాపిడో వస్తుంది మేడం, వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుందండి. మళ్ళీ ర్యాపిడో వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు అనమాట.
ఓకే, అంటే మీరు
నాయే చార్జెస్ కూడా మావి, మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే, సో లొకేషన్ అనేది వాళ్ళు సెండ్ చేస్తే
షేర్ చేసుకుంటే అది విషయం మేడం.
ర్యాపిడోలో బుక్ చేస్తారు.
వాళ్ళే వచ్చి పికప్ చేసుకుంటారు, వాళ్ళే వచ్చి ఇచ్చేసేస్తారు. మీకు ఏ గోలా ఉండదు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పొచ్చు, ఇదండి అక్కడ ఫాల్ట్ ఉంది, ఇక్కడ ఫాల్ట్ ఉంది అని చెప్తే కాస్టెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయండి.
ఓకే,
మీకు ఇబ్బంది అయితే ఏం లేదు.
స్టార్టింగ్ ఎలా ఉంటుంది మనకి ప్రైస్?
స్టార్టింగ్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ 100 రూపీస్ ఉంటుందండి.
ఓకే, అంటే without lining.
Without lining blouses. Without lining blouse అయితే థ్రెడ్ పైపింగ్ వేయించుకుంటున్నారు.
Okay, 100.
130 రూపీస్ స్టార్ట్ చేస్తాం.
ఓకే, సో ఇలా మనం చూసుకుంటే చక్కగా 100, 130 నుంచి స్టార్ట్ అవుతుంది. స్టిచ్చింగ్ కాస్ట్ అనేది అంటే మీకు ఇక్కడ చక్కగా కస్టమైజేషన్ కానీ రెడీ టు వేర్. ఇప్పుడు ఇది వచ్చేసి plain blouse.
Plain blouse 100 rupees పడుతుంది.
Okay, without 100 రూపీస్ పడుతుంది.
స్టిచ్చింగ్ కాస్ట్ మాత్రం మనం చెప్తున్నాం ప్రశ్న.
ఓకే. అంటే ఇప్పుడు ఈ మోడల్లో మీకు బ్లౌజ్ కావాలి అంటే మీరు ఫ్యాబ్రిక్ తెస్తే ఇలా కుట్టడానికి 100 రూపీస్ అయితే పడుతుందండి. ఇప్పుడు ఇలా ఈ బ్లౌజ్ ఎవరైనా కావాలి అంటే కాస్ట్ ఎంత పడుతుంది అది?
అంటే క్లాత్ బట్టి మేడం, క్లాత్ ఒకటి మీటర్ 100 రూపీస్ ఉంటుంది, ఒకటి 150 రూపీస్ ఉంటుంది.
ఓకే.
అది దాన్ని బట్టి అది ప్లస్ స్టిచ్చింగ్ చార్జెస్ కలిపి చెప్పాల్సి వస్తుంది, దాన్ని నేను చెప్పలేను.
ఓకే. సో అంటే మనకి ఈ మోడల్లో స్టిచ్చింగ్ కావాలంటే 130, అంటే ఇట్లా పైపింగ్ అది తీసుకున్నారు కాబట్టి మీకు 130.
ఇది పైపింగ్ కాదు, ఇది వితౌట్ పైపింగ్.
ఇది కాదు.
ఇట్లా పైపింగ్ అంటే ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఇట్లా పైపింగ్ వచ్చేస్తుందండి సన్నగా.
ఓకే.
ఈ హెమ్మింగ్ చేస్తున్నాము ఇప్పుడు. ప్లెయిన్ బ్లౌజెస్ కూడా హెమ్మింగ్ ఇవ్వట్లా ఎవరు, చాలా వరకు పైపింగ్ వేయించుకుంటున్నారు.
అవునవును.
ఆ పైపింగ్ కావాలంటే 130 రూపీస్ పడుతుంది మీకు.
ఓకే. ఓకే. సో అంటే ఇప్పుడు ఇదే దానికి మీకు కాంట్రాస్ట్ లో జస్ట్ నార్మల్ గా ఇట్లా పైపింగ్ కావాలంటే ఐడియా అందరికీ ఉంటుంది కదండి. సో అలా అయితే మీకు 130 రూపీస్ స్టిచ్చింగ్ కాస్ట్ పడుతుంది. ఓకే. ఇది ప్లెయిన్ అన్నమాట, వితౌట్ బ్లౌజ్ కాస్ట్ అది.
ఇది వచ్చేసేసి thread piping అండి.
And then okay.
మామూలుగా వెనకాల లేస్ వేయమంటే వాళ్ళు వేసాము. Full thread piping, cross cut blouse.
Cross cut blouse. Okay. ఇక్కడ నెక్ మోడల్ కూడా చూడండి, లేస్ వేసేసి టజల్స్.
చక్కగా మీకు హ్యాండ్స్ కి అన్నిటికి పైపింగ్ వచ్చేస్తుంది, మీకు ఇబ్బంది ఏం లేదు. ఫినిషింగ్ కూడా బాగుంటుంది, మీకు ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే. సో చూసుకోవచ్చు.
థ్రెడ్ పైపింగ్ బ్లౌజ్ వచ్చేసి 250 రూపీస్ మేడం.
250 పడుతుంది. ఓకే.
లైనింగ్ బ్లౌజ్ ఏ థ్రెడ్ పైపింగ్ లేకుండా స్టిచ్ చేస్తే 200 పడుతుంది.
200 అంటే లైనింగ్ వాళ్ళు ఇచ్చుకోవాలి కదా కష్టం.
Stitching cost lining 50 rupees. నన్ను తెచ్చేయమన్నా వేస్తాను, వాళ్ళు తెచ్చుకున్నా పర్లేదు. మన స్టిచ్చింగ్ కాస్ట్ ఈ థ్రెడ్ పైపింగ్ అని కొంతమంది వేయించుకోరు, అది వేయించుకోకుండా ఉన్న వాళ్ళకి 200 రూపీస్.
ఓకే. 200 రూపీస్ పడుతుంది. ఓకే. వితౌట్ పైపింగ్ అయితే 200 రూపీస్ అండి. ఓకే.
పైపింగ్ అయితే ఆ కాస్ట్ 250 పడుతుంది.
250 పడుతుంది. ఓకే. సో చూస్తున్నారు కదా, చాలా డీటెయిలింగ్ గా చెప్తున్నారు. ఇంకా మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా హ్యాపీగా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ ఇస్తున్నా.
వచ్చి టాప్స్ మేడం, మామూలు ప్లెయిన్ టాప్స్ అన్నమాట.
ఓకే.
ఒట్టి ఇలా మోడల్ ఏమి లేకుండా ప్లెయిన్ గా స్టిచ్ చేస్తే 120 రూపీస్ మేడం.
టాప్ కి 120 రూపీస్.
థ్రెడ్ పైపింగ్ వేస్తాం హ్యాండ్స్ కి నెక్ వరకు థ్రెడ్ పైపింగ్ వేస్తాం, సన్నగా థ్రెడ్ పైపింగ్ వేస్తాం. ఇలా ఏదైనా మోడల్ కావాలి అని అంటే అప్పుడు దాన్ని బట్టి ఒక 50 రూపీస్, అంతకుమించి ఎక్కువ ఎక్స్ట్రా ఏం తీసుకోము,
ఓకే. మోడల్ బట్టి 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
చేంజ్ అవుతుంది అంతే, అంతకుమించి ఏం లేదనమాట.
ఓకే. సో బాగుంది. ఇట్లా ప్లెయిన్ టాప్స్ కావాలి అన్న హ్యాపీగా ఇప్పుడు ఫ్యాబ్రిక్స్ అనేది మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి కదా. సో అలా కావాలి అన్నా కూడా మీకు స్టిచ్చింగ్ అనేది అందుబాటు ధరలో ఇస్తున్నారు. నెక్స్ట్ చూడండి ఇంకొకటి.
ఇలా టాప్స్ ఇది స్టిచ్ చేస్తున్నారు అనమాట.
ఓకే. ఇలా అన్నమాట. సో ఇలా స్టిచ్ చేయడానికి నార్మల్ గా మనకి టాప్ వరకు 150 పడుతుంది.
టాప్ వరకు
ఓకే. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే వస్తుందండి. సో చూసుకోవచ్చు మీకు చక్కగా, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది రెడీ టు వేర్ ఇష్టపడరు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మీకు స్టిచ్చింగ్ లో కూడా
కిడ్స్ లంగా జాకెట్లు కానీ లంగాలు కానీ
సో ఇలా చూసుకోవచ్చు మనకి చక్కగా బోర్డర్ ఫినిషింగ్ లోని ఇప్పుడు మంచి మంచి ఆఫర్ లో సారీస్ తీసుకునే వాళ్ళకి.
ఇదే అంబ్రిల్లా టైప్
ఓకే. జిమిచ్చు చూసుకోవచ్చు. ఓకే. ఇట్లా మనకి ఫుల్ ప్రిల్ అయితే వచ్చేస్తుందండి, విత్ పీకు వర్క్ కూడా ఉంది.
ఇదిగోండి, చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా.
హ్మ్. సో
ఇప్పుడు దాకా మనం రఫుల్ హ్యాండ్స్ చూసాం కదండి, రఫుల్ హ్యాండ్స్ లోనే ఇప్పుడు వి షేప్ లో వస్తున్నాయి. యాక్చువల్లీ ఇది రఫుల్ హ్యాండే, కానీ ఇక్కడ మనకి రౌండ్ వస్తుంది కదా, అంతకు ముందు రౌండ్ వచ్చాయి, కానీ ఇక్కడ వి షేప్ వస్తున్నాయి.
ఓకే. అవును. నార్మల్‌గా ఓకే.
కొత్తగా వస్తుంది మోడల్ అనేది. దానికి వచ్చేసి ఇలా ఓనీ సెట్ చేసాం మేడం.
బావుంది. ఓకే. ఇది కూడా రఫుల్స్ ప్యాటర్న్ వస్తుంది. చక్కగా దుపట్టా.
రఫుల్స్ ఇప్పుడు శారీస్ టైప్ పిల్లలు వేసుకుంటున్నారు కదా,
అవునవును. 1 మినిట్ సారీ టైప్‌లో పిల్లలకి.
ఇప్పుడు ఇట్లా ఓనీ వేసుకొనైనా దీన్ని యూజ్ చేయొచ్చు శారీ లాగా, లేదు ఇలా క్రాప్ టాప్ లాగానే యూజ్ చేయొచ్చు, లంగా జాకెట్ లాగానే యూజ్ చేయొచ్చు.
హ్మ్.
డబుల్ పర్పస్ అండి ఇది మాకు.
బావుందండి. ఓకే. ఈ టైప్ ఆఫ్ స్టిచ్చింగ్ ఎంత అయితది మనకి?
500.
500. ఓకే. సో, చాలా రీజనబుల్ ప్రైస్ అండి 500 అంటే. ఎందుకంటే ఇప్పుడు మనకి చక్కగా ఆఫర్‌లో వస్తున్నాయి కదా! అలా తెచ్చేసుకుంటే మీరు 500కి ఇట్లా స్టిచ్ చేసి ఇస్తారు. అంటే మోడల్ స్టిచ్చింగ్ ఇలా వస్తుంది. ఇది మనకి 1 మినిట్ సారీ లెక్కన వేర్ చేయొచ్చు. ఎయిదర్ లేదంటే క్రాప్ టాప్ ప్యాటర్న్‌లో కూడా వస్తది.
ఇదేమో మామూలు ప్లెయిన్ లాంగ్ ఫ్రాక్ మేడం, 350 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఇట్లా. స్టిచ్చింగ్ కాస్ట్ 350 నుంచి చూడండి ఇక్కడ మీకు పర్ఫెక్ట్.
ఏదో వస్తుంది, సెట్ పైపింగ్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇలా
ఓకే. పాట్ నెక్ చక్కగా టాజిల్స్ అది అన్నమాట.
సెట్ పైపింగ్ కూడా ఒకసారి చూపిస్తుంది మేడం. ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంటుంది,
ఓకే.
ఇబ్బంది లేదు. లోడింగ్ పైప్ మొత్తం.
బావుంది. ఫుల్ లోడ్ ఇచ్చేస్తున్నారు అన్నమాట. నార్మల్‌గా కాకుండా టాజిల్స్‌కి కూడా ఇక్కడ మనకి ఇట్లా కుర్చీలు అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇదేమో జిమ్మి చూనే పార్టీ వేర్ కి మగ్గం వర్క్ చేసి చేయించి ఇచ్చేసామండి. 3 లేయర్స్.
ఓకే. ఇవి చక్కగా
ఇక్కడ వచ్చేసేమో ఫ్రిల్స్ వచ్చేస్తాయి మనకి, శారీ ఫ్రిల్స్ వచ్చేసి.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి we cut వస్తుంది చూడండి, టచింగ్ వర్క్.
అవును. ఇదిగో ఇట్లా వచ్చింది చూడండి. అబ్జర్వ్ చేసుకోండి.
ఇదంతా we cut వచ్చేస్తుంది.
ఓకే. సెకండ్‌ది ఇది.
సెకండ్ ఇది మామూలు ఇది అంబ్రిల్లా
అండ్ నెక్స్ట్ మళ్ళీ అంబ్రెల్లా. ఇది కూడా చూడండి అసలు ఫుల్ ఫ్లేర్ ఉందండి ఇదిగో.
లేయర్ మొత్తం.
ఓకే. సో, ఫుల్ ఫ్లేర్ వస్తుంది. సూపర్ ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వర్క్.
ఇది స్టిచ్ చేసినందుకు 1000 రూపీస్ తీసుకుంది.
1000 రూపీస్.
ఇది మగ్గం వర్క్ వచ్చేసి 1000 రూపీస్ పడింది. వాళ్ళ పట్టు చీర మీద బ్లౌజ్ అండి, మిగిలిందని ఏం చేయాలి అని అడిగి చెప్తే ఇలా చేసాం అనమాట.
ఓకే. ఓకే. బావుంది. హ్యాండ్స్ కూడా చూడండి. ఫుల్ హ్యాండ్స్ వర్క్ ఉంది. ఇక్కడ యోక్ పార్ట్ మొత్తం కూడా. అంటే ఇలా ఓన్లీ ఈ స్టిచ్చింగ్ కాస్ట్ 1000 అండి. చాలా క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నాను వినండి. స్టిచ్చింగ్ వర్క్ 1000 రూపీస్ అయితే పడుతుంది. ఇలా మీకు ఎక్సెస్ కావాలంటే ఇలా కూడా చేస్తారు. దాని కాస్ట్ ఎక్స్‌ట్రా.
కూడా ఇంకా ఉంటది.
అదే కస్టమర్ ఇష్టం అన్నమాట. బావుంది. ఫుల్లీ లోడెడ్ అండి. సో, ఇది కూడా వాళ్ళే మీకు కావాలంటే చేస్తారు. అదర్ చార్జెస్ పడుతుందన్నమాట.
ఇందాక అంబ్రిల్లా చూసాం కదండి, వీళ్ళైతే సెట్ పైపింగ్ ఏమి వద్దన్నారు.
హ్మ్.
ఇట్లా ఫ్రిల్స్ నార్మల్ గా అసలు ఏమి వద్దన్నారు, సెట్ పైపింగ్ కానీ ఏమి వద్దండి, ఫ్రిల్స్ పెట్టి కుట్టేసేయండి అని చెప్పారు.
ప్లెయిన్. ఓకే. ప్లెయిన్ ఫ్రాక్ అన్నమాట. ఆ! ఓకే. సో, అందుకే ప్లెయిన్ ఫ్రాక్. అంటే కస్టమర్ ఇష్టం అండి ఏదైనా. కానీ లాంగ్ ఫ్రాక్స్ హ్మ్.
ఏమి చూపించండి, ఏదైనా చేయండి, చూపిస్తాం అన్నమాట.
Okay. Starting long frocks stitching అయితే 350 నుంచి స్టార్ట్ అవుతుంది. డిపెండ్స్ ఆన్ మోడల్ అండి. మోడల్ బట్టి చార్జెస్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి 500.
ఓకే. 500 పడుతుంది. బాగుంది చూడండి, చక్కగా స్టిచ్చింగ్ తో వస్తున్నాయి అనమాట ఇవన్నీ. ఓకే. సో ఒక్కొక్కటి 500 రూపీస్ అండి. బాగుంది పార్టీ వేర్ కలెక్షన్ ఇచ్చి ఉండి అసలు ఎంత బాగుందో మనకి చక్కగా ఇట్లా ప్రిల్స్ అన్ని కూడా బెలూన్ షేప్ లో ఎంబోజ్ లో అయితే వచ్చింది. నెక్స్ట్ గ్రీన్ బాగుంది, చక్కగా ఇట్లా బౌ బంచ్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ సీక్వెన్స్ వర్క్.
మనం బయటికి వెళ్ళి కొనుక్కున్నా ఇంతకన్నా ఎక్కువ కాస్ట్.
ఎక్కువ కాస్ట్ ఉంటుంది. వావ్, జీరో సైజ్ బాగుంది. వాళ్ళకి చూడండి, వీళ్ళు కూడా చక్కగా ఫుల్ హెవీ వర్క్ అన్నమాట. బాగుంది. అండ్ లోపల వచ్చేసరికి మనకి సాఫ్టీ సాటిన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు, మెత్తగా ఉంటుంది. 500 రూపీస్ ఇవి అయితే కాస్ట్.
ఇది చిన్న పిల్లలది frocks,
okay.
Mother and daughter combos లాగా ఇందాక ఫ్రాక్ చూసారు కదా, దాని పేరు ఇది.
అవును, పెద్దది.
డబుల్ హ్యాండ్స్ పెట్టాము, దీనికి థ్రెడ్ పైపింగ్ వేసేసాం అనమాట.
ఓకే. ఇవి సేమా మనకి కాస్ట్ అనేది అంటే స్టిచ్చింగ్
చిన్న పిల్లలకైతే 250 మేడం.
250 పడుతుంది. ఓకే. ఏదైనా కటింగ్ అదే వస్తది కదా మనకి.
11, 12 ఇయర్స్ దాకా
ఓకే.
ఏంటంటే కొంచెం 12 ఇయర్స్ దాకా, 12, 13 ఇయర్స్ దాకా 250 తీసుకుంటారు. ఇంకా అంత మించి అంటే హైట్ గా ఉంటారు కాబట్టి ఇంకా సేమ్ టు సేమ్ ప్రైస్ పడుతుంది అనమాట.
ఓకే. అవునా. ఓకేనండి. So up to 11 years age group వరకు 250 రూపీస్ అండి ఫ్రాక్ స్టిచ్చింగ్ ఏదైనా.
లంగా జాకెట్లు అయినా అంతే మేడం, 11 ఇయర్స్ వరకు 250 రూపీస్. మోడల్ కావాలంటే మోడల్ బట్టి అది ఏదైనా కూడా.
ఓకే. ఓకే.
ఫాల్ జిగ్జాగ్ చేస్తామండి, ఫాల్ మేమే తెచ్చేసుకుంటాము. కాస్ట్ ఫాల్ స్టిచ్చింగ్ జిగ్జాగ్ కలిపి 50 రూపీస్ అనమాట.
50 రూపీస్.
60.
60. ఓకే. ఫాల్ మీరే తెచ్చుకుంటారు కాబట్టి. ఓకే.
ఏదైనా చీర కుచ్చులు కావాలన్నా, చీరకు ముళ్ళు కావాలన్నా అన్ని వేస్తాం, మగ్గం వర్క్ వేస్తాం. ఇదిగోండి రెడీమేడ్ గా మీకు ready to computer work వేసే ఉంటుంది.
stitching కి. ఓకే. bits.
600 లో వస్తుంది. మీటర్ క్లాత్ ఉంటుంది ఇది వచ్చేసి.
మీటర్ పావు.
40, 44 సైజ్ వరకు ఇది సరిపోతుంది పక్కా.
ఓకే. చక్కగా హెవీ వర్క్ ఉందండి, బాగుంది.
ఇది మనం చేయించాలన్నా కూడా చాలా కాస్ట్ పడుతుంది.
డబ్బులు ఇవ్వాలి మళ్ళీ వేరుగా మనకి మోర్ దెన్.
మీ క్లాత్ వర్క్ రెండు కలిపి 600.
ఓకే. బాగుందండి. ఛాలెంజింగ్ ప్రైస్ 600 అంటే హ్యాపీగా మీకు మ్యాచ్ అప్ అయ్యేది ఉంటే మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింగ్ చేయండి. లేదు అంటే మీరు ఇక్కడ మన కళ్యాణి టైలర్స్ కైనా విజిట్ చేయొచ్చు.
నేను పిక్స్ పెడతాను.
ఓకే. పిక్స్ సెండ్ చేస్తున్నారు వాట్సాప్ లో, మీరు వాళ్ళకి పింగ్ చేసుకుంటే. అండ్ ఇంకా మీకు డౌట్స్ ఉన్నా కూడా చక్కగా వాళ్ళ నెంబర్ కి కూడా కాంటాక్ట్ చేయండి. చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది వర్క్ అనేది కూడా మనకి అప్ టు ఎల్బో స్లీవ్స్ వరకు వస్తుంది.
మీకు అసలు ఇబ్బంది ఏమీ లేదు మేడం. హాఫ్ హ్యాండ్ కావాలన్నా హాఫ్ హ్యాండ్ చేస్తాం.
హాఫ్ పట్టు. ఇదిగో చూడండి అసలు ఎంత హెవీగా ఉందో. ఓన్లీ 600 రూపీస్ అండి. సూపర్ కదా. ఇదే మీకు మీ సైజ్ చెప్పి స్టిచ్చింగ్ నెంబర్ చెప్పారనుకో, మీకు సైజ్ కి స్టిచ్ చేసి కూడా ఇస్తారు. స్టిచ్చింగ్ అనేది సపరేట్ పడుతుంది అనమాట.
రెడ్ పైపింగ్ వస్తుందండి. ఇప్పుడైతే నేను పిక్స్ మళ్ళీ పెట్టిస్తాను.
ఓకే.
350ని స్టార్టింగ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వచ్చేసి బౌ గానీ వీనెక్స్ గానీ మీకు అన్ని పిక్స్ వస్తాయి.
ఓకే. సో ఏదైనా పిక్స్ అనేది షేర్ చేస్తారు కస్టమర్కి. ఓకే. మీరు కూడా ఇంకా మీకు ఏదైనా మోడల్స్ కావాలి, ఎక్కడికైనా ప్రాబ్లం లేదండి. కొరియర్ చార్జెస్ మీరు డిపెండ్ చేసుకుంటే మటుకు. సో
వాళ్ళతో అవసరం లేదండి, కొరియర్ చార్జెస్ కూడా వాళ్ళకి లేదు. నేనే
మీరే పే చేస్తారు.
సేమ్ ప్రైస్ మేమే పే చేస్తాం, మేమే తీసుకొచ్చుకుంటాం, మేమే తీసుకెళ్ళి ఇస్తాం.
ఓకే.
ఎక్కడో ఉన్నాం కదా అన్న ప్రాబ్లం అయితే లేదు.
అవును. ఓకే. సో మీరు ఇంట్లో కూర్చొని ఒక్కసారి వాట్సాప్ లో పింగ్ చేస్తే A to Z వాళ్ళే చేసిస్తా అన్నారు.
అదే వాళ్ళు
బాగుంది మేడం, మీ ఆఫర్ బాగుంది యాక్చువల్లీ. ఏదో టైలర్స్ చుట్టూ తిరిగి తిరిగి విసిగి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇలా ఇంకా అవ్వలేదు.
ఓకే.
వీళ్ళు థ్రెడ్ పైపింగ్ అసలు వద్దన్నారు, ఇదిగోండి ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నారు. కొంతమంది ఇష్టపడట్లేదు థ్రెడ్ పైపింగ్.
ఓకే. అవును. సో ఇట్లా ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అన్నమాట.
హ్యాండ్స్
ఇదైతే ఇప్పుడు ఎంత తీసుకుంటారు స్టిచ్చింగ్ వర్త్?
ఈ ఫుల్ హ్యాండ్ లంగా ఓణి సెట్ మేడం.
full hands అయితే
ఇది లంగా ఓణి వచ్చేసి 500.
ఓహో, 500 పడుతుంది.
మోడల్ ఏదైనా ఇట్లా మోడల్ కావాలంటే ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఈ అమ్మాయి మొత్తం ఇంకా బౌ వ్యూ మొత్తం అడిగింది.
ఓకే.
అవి పెట్టిన తర్వాత
ఆహా! ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా వస్తదనమాట. ఓకేనండి. బట్ చాలా రీజనబుల్‌గా ఉంది. ఈవెన్ స్టిచ్చింగ్ కాస్ట్ అయినా గానీ, లేదా ఈ బ్లౌజెస్ కూడా 600 అంటే సూపర్ అండి. హ్యాట్స్ ఆఫ్ ప్రైజెస్ అని చెప్పుకోవచ్చు. మీకు ఇక్కడ వీళ్ళ దగ్గర ప్లెయిన్ బ్లౌజ్ 100 రూపాయల నుంచి స్టిచ్చింగ్ అనేది అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ర్యాపిడో వాళ్ళే బుక్ చేసి కస్టమర్ మీకు ఇంటి దగ్గరకొచ్చి హ్యాపీగా తీసుకెళ్తారు.
వాళ్ళు ఏం పంపిస్తున్నారో నా వాట్సాప్ లో ఒక్కసారి ఫోటో పెట్టమండి, ఎందుకంటే నేను ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలి కదా.
అవునవును.
నేను పంపించినప్పుడు వాళ్ళకి పిక్ పెడతాను, వాళ్ళని కలెక్ట్ చేస్తాను.
ఓకే. ఏదైనా అన్బాక్సింగ్ వీడియో మస్ట్ అండ్ should అనమాట.
అవును, ఎందుకంటే వాళ్ళు ఏం పంపిస్తున్నారో మనకు తెలియదు కదా, మళ్ళీ ఏదైనా ఇబ్బంది అవుతుంది రేపు.
హ్యాపీగా మీరు పంపించినప్పుడు అండ్ వీళ్ళు ఇచ్చినప్పుడు. అవునవును. ఓకే. సో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ చక్కగా క్లియర్‌గా అయితే మెన్షన్ చేస్తారండి. ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా! ఆ నెంబర్‌కి అయితే మీరు పింగ్ చేసుకున్నట్లయితే మీకు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తారు. సో నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ టైప్ ఆఫ్ మోడల్స్ కావాలి ఏది అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్‌లో కూడా తెలియజేయొచ్చు అనమాట. సో వాళ్ళది నేను మీకు యాక్చువల్‌గా మనం రీల్స్ అయితే ప్రమోట్ చేసాము చాలానే మన Kalyani ladies tailors వాళ్ళ దగ్గర నుంచి. ఇంకా డౌట్స్ అవి ఉన్నా కూడా హ్యాపీగా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది. అలాగే మీకు వీడియోలో కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ అయితే నేను డీటెయిల్స్ సెండ్ చేస్తాను. సో అందులో కూడా చెక్అవుట్ చేసుకోండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.